గిరిధరన్న నాయకత్వం, గిరిధరన్న నాయకత్వం, గిరిధరన్న నాయకత్వం.
ఓకే. నా అన్న చేయడం పెట్టేస్తున్నాడు.
లావు రాలేము అంకుల్ మేము.
ఏ శివరాయ.
శివరా శివరా ఇంకరా పిల్లకాయలు ఎవరున్నారా?
నాయకు.
ఏ అలీ, ఇంక మనోళ్ళు ఎవరున్నారా?
చాలా ఆనందం, చాలా సంతోషం. శ్రీధరన్న గిరన్న చేసిన పనులకి ఎన్నటివి లేని విధంగా పద్దెనిమిదో వార్డు డివిజన్లో యువత ఈ విధంగా పెనాకా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ విధంగా యువత ఎప్పుడూ పాల్గొనలేదు. Youth wing, Hannathapuram youth wing అని కొత్తగా మన మనం మన సహకారం కూడా, వాళ్ళు పనులు చేసేది కాదు, వాళ్ళు చేసేది కాదు, మన సహకారం కూడా ఉండాలని చెప్పి ఈరోజు గట్టిగా యువతంతా పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా సంతోషకరం.
మహానాయకుడు, మన ప్రజానాయకుడైన శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పద్దెనిమిదో డివిజన్ అధ్యక్షులు శ్రీ పెనాక శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో యూత్ కేక్ కట్ చేయడం జరిగింది. మా యువతకి ఇన్స్పిరేషన్ అయిన, ప్రజలకి దైవం, ధైర్యం, దేవుడైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మన ఆంధ్ర రాష్ట్రంలో, మన నెల్లూరు జిల్లాలో పుట్టడం మనందరి కోసం మనం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే గత ఎన్నికలయ్యి ఫలితాలు వచ్చి ఒక ఏడాది కూడా కాలేదు. ఈ ఏడాదిలోనే వార్డు వార్డులో ఎన్నో రోడ్లు, కాలువలు అభివృద్ధి చూస్తున్నాము. ఇలానే ఇంకా ఎన్నెన్నో పనులు జరుగుతున్నాయి, జరగాలని కోరుకుంటూ మీ ఎయిటీన్త్ డివిజన్ ఇన్ఛార్జ్ మా అధ్యక్షులు పెనాక శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం ఇలానే కొనసాగాలని కోరుకుంటూ జై శ్రీధరన్న, జై గిరన్న, జై సీనన్న, జై టీడీపీ.